కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలను ప్రారంభించేందుకు నియోజకవర్గ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి రావడం జరిగింది. ఈ సందర్భంగా వెల్దుర్తి ప్రాజెక్టు ప్రధాన కార్యదర్శి చాందిని ఆధ్వర్యంలో ఎమ్మెల్యేను కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీలు మాట్లాడుతూ తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆదిలక్ష్మి, శిరీష, హరిత, సుజాత, వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మేడం ఇక్కడ.
పద్దెనిమిది. ఒక రెండు వేలన్నా పెంచుతారు. తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మె పద్దెనిమిది రోజులు చేరుకుంది. ఈ వెల్దుర్తి ప్రాజెక్టులో ఈ పద్దెనిమిది రోజు సమ్మె సందర్భంగా మన గౌరవనీయులైన శాసనసభ్యురాలు పత్తికొండ ఎమ్మెల్యే గారైన కంగాటి శ్రీదేవమ్మ గారు అనుకోకుండా వెల్దుర్తికి రావడం జరిగింది. ఇందులో భాగంగా మేము ప్రతి ఒక్కరం అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ వెళ్ళి మన సమస్యలు, అంగన్వాడీ సమస్యలు ఏదైనా ప్రధాన అంశాలు ఉన్నాయో దాని గురించి మీరు తప్పకుండా మాకు న్యాయం చేయాలి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తప్పకుండా తీసుకువెళ్ళి మన సమస్యలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా నెరవేరాలి. ఇప్పటికే పద్దెనిమిది రోజులు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరము ఎన్ని ఇబ్బందులకి గురవుతున్నామో మీరు ఒకసారి మీరు స్వయంగా వచ్చి చూడండి మేడం గారు అని మేడం గారికి కూడా మేము చెప్పడం జరిగింది. అన్ని విషయాల గురించి ఎమ్మెల్యే గారికి వివరించాము. ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి తప్పకుండా అంగన్వాడీ టీచర్లకి న్యాయం చేసే ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం చేస్తారు. అందరి తరపున నేను తప్పకుండా ముఖ్యమంత్రి గారికి మన సమస్యల గురించి తెలియజేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇంకొకసారి ముఖ్యమంత్రి గారికి మేము వేడుకోవడం ఏమనగా, దయచేసి ఇప్పటికైనా మీరు ఈ పద్దెనిమిది రోజు కూడా మహిళలు ఎంతమంది ఇబ్బంది పాలవుతున్నారు ఒకసారి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు అంగన్వాడీ టీచర్లు కూడా మహిళలే, వాళ్ళలో కూడా అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు, బీపీ షుగర్లు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా మీరు గుర్తించి తప్పకుండా మాకు వీలైనంత త్వరలో న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పటికే ఇంకా అన్ని పండగలు కూడా ఇక్కడే చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా సంక్రాంతి కూడా ఇక్కడే చేసుకుంటామో ఏమో తెలియడం లేదు. ఇంకా వద్దు, ఇంకా ఇవన్నీ మానుకొని మీరు వీలైనంత వరకు మీరే స్వయంగా చర్చలకి రావాలి. ఈ మంత్రుల చర్చలు విడిచిపెట్టేసి మీరే స్వయంగా అంగన్వాడీ అసోసియేషన్ నాయకులని మూడు సంఘాలను కలుపుకొని మీరు చర్చలకు పిలిచి మీరే స్వయంగా కూర్చొని మాకు కావాల్సిన వేతనాలు, గ్రాడ్యుటీ వీలైనంత త్వరగా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కర్నూలు జిల్లా వెల్దుర్తి ప్రాజెక్ట్ ప్రధాన కార్యదర్శి ఎస్ చాందిని.